పరువాలు కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికే మూగ కళ్ళలో. జలతారు తొలకరి గడసరి వలపులు తలపులు తలుపులు తెరిచి ప్రేమ వీధిలో. ఈనాడు ఏనాడు నేను నీ కోసం, నా సర్వం నీ సొంతం, నువ్వు కాదా నా ప్రాణం. పరువాలు కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికే మూగ కళ్ళలో. జలతారు తొలకరి గడసరి వలపులు తలపులు తలుపులు తెరిచే ప్రేమ వీధిలో. కలలూరించని నీ కళ్ళు, చెలరేగించని పరవళ్ళు, నీ చూపులో ఉంది మందారం, అది నాకు కావాలి సింధూరం. రాగాల నీ నవ్వులోన రతనాలు నేనేరుకోనా, ఊరింత కవింత పులకింత కలిగేను కరిగేను నీ చెంత ఒళ్ళంతా. పరువాలు కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికి మూగ కళ్ళలో. జలతారు తొలకరి గడసరి వలపులు తలపులు తలుపులు తెరిచే ప్రేమ వీధిలో. ఈనాడు ఏనాడు నేను నీ కోసం, నా సర్వం నీ సొంతం, నువ్వు కాదా నా ప్రాణం. పరువాలు కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికే మూగ కళ్ళలో. అపురూపం కదా నీ స్నేహం, అనురాగానికే శ్రీకారం. అనువనువు నీలోనే ఉన్నానే, అనుబంధము అనుబంధమే పంచుకున్నానే. నీ కంటి పాపల్లి నేను ఉంటాను నీ తోడుగాను, నీ మాట నా పాట కావాలి, నీ వెంట ఈ జంట కలకాలం సాగాలి. పరువాలు కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికే మూగ కళ్ళలో. జలతారు తొలకరి గడసరి వలపులు తలుపులు తలుపులు తెరిచే ప్రేమ వీధిలో. ఈనాడు ఏనాడు నేను నీ కోసం, నా సర్వం నీ సొంతం, నువ్వు కాదా నా ప్రాణం. పరువాలు కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికే మూగ కళ్ళలో.
అపురూపం కదా నీ స్నేహం, అనురాగానికే శ్రీకారం. అనువనువు నీలోనే ఉన్నానే, అనుబంధమే పంచుకున్నానే, నీ కంటి పాపల్లి నేను ఉంటాను నీ తోడుగాను. నీ మాట నా పాట కావాలి, నీవి నీ వెంటే ఈ జంట కలకాలం సాగాలి. పరువాలే కనివిని ఎరుగని చెరగని తరగని కవితలు పలికే మూగ కళ్ళలో, కలలూరించని నీ కళ్ళు, చెలరేగించని పరవళ్ళు, నీ చూపులో ఉంది మందారం, అది నా.